B.C రిజర్వేషన్ల సమస్య పరిష్కరించే అవకాశమున్నా ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్రమంత్రి కిషన్ రెడ్డి అడ్డుపడుతున్నారని C.M రేవంత్ రెడ్డి ఆరోపించారు. B.C రిజర్వేషన్లలో ముస్లింలను కలిపారనే తొండి వాదన తెచ్చారని మండిపడ్డారు. B.C రిజర్వేషన్లకు B.R.S, B.J.P మద్దతు ఇవ్వలేదని సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి కార్యక్రమంలో C.M దుయ్యబట్టారు.
బహుజన రాజ్యాధికార వీరుడు సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ జయంతి సందర్భంగా హైదరాబాద్ ట్యాంక్ బండ్ సమీపంలోని బుద్ధ పూర్ణిమ ప్రాజెక్టు ఆఫీసు ఎదురుగా ఆయన విగ్రహం ఏర్పాటుకు C.M రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం రవీంద్ర భారతిలో సర్వాయి పాపన్నగౌడ్ జయంతి కార్యక్రమానికి C.M హాజరయ్యారు. సర్వాయి పాపన్న చిత్రపటానికి C.M, మంత్రులు పుష్పాంజలి ఘటించారు. తర్వాత మాట్లాడిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పాపన్నగౌడ్ విగ్రహం తెలంగాణ సమాజానికి ఆదర్శంగా నిలబడాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో విప్లవాత్మక మార్పులు తీసుకువస్తోందని తెలిపారు. తెలంగాణ సంస్కరణలే భారత్కు దిశాదశ నిర్దేశించే స్థాయిలో ఉన్నాయన్నారు. తర్వాత మాట్లాడిన C.M రేవంత్ రెడ్డి దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా కులగణన సర్వే చేపట్టామని తెలిపారు. రాష్ట్రంలో B.C రిజర్వేషన్లు దేశంలోనూ అమలుకు దారితీశాయన్నారు. కులగణన సర్వేలో తప్పులుంటే చూపాలని రాజకీయ పార్టీలకు సవాల్ విసిరామని C.M వివరించారు.
ఈ దేశంలో ఉండే అన్ని రాజకీయ పక్షాలు సూటిగా శాసనసభ వేదికగా మేము సవాలు విసిరినాం. మేం కట్టిన లెక్కలో ఒక్కటైనా తప్పుంటే చూపించండి, మేము ఖచ్చితంగా చేసిన తప్పుకు క్షమాపణ చెబుతాము. కానీ మేము చేసింది 100కి 100% కరెక్టు. మీ రాజకీయ ప్రయోజనానికి ఈ కులగణనను తప్పు పట్టకండి. ఒకవేళ మేము చేసిన కులగణనను తప్పు పడితే, మా లెక్కలను మీరు వక్రీకరిస్తే మళ్ళీ రాబోయే 100 సంవత్సరాల వరకు ఈ బహుజనులకు న్యాయం జరగదు.
B.C రిజర్వేషన్ల బిల్లును కేంద్రం 5 నెలలుగా పెండింగ్ పెట్టిందని రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. B.C రిజర్వేషన్లకు బీజేపీ, B.R.S మద్దతు ఇవ్వలేదని ఆరోపించారు.
ఇక వీళ్ళు వినడం లేదు, వీళ్ళతోని కొట్లాడాల్సిందే అని ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేసినాం. దేశంలో వివిధ రాష్ట్రాలకు సంబంధించిన 100 మంది పార్లమెంట్ సభ్యులు మేము అండగా నిలబడతాం, న్యాయమైన కోరిక సాధించడానికి మేము సహకరిస్తామని వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి మనకు మద్దతు పలకడం జరిగింది. అయినా B.R.S వాళ్ళు అక్కడికి రాలేదు, బీజేపీ వాళ్ళు అక్కడికి రాలేదు. సమస్యను పరిష్కరించే శక్తి వాళ్ళ దగ్గరనే ఉంది. ఈ రోజు అడ్డుపడుతున్నది కిషన్ రెడ్డి గారు, మోడీ గారు కాదా? కిషన్ రెడ్డి, మోడీ గారు రాష్ట్రపతి గారికి చెప్పాలి. అడ్డం పడే మీరు తొండి వాదన మొండి వాదన చేస్తారు. B.C రిజర్వేషన్లలో ముస్లింలను కలిపినరని. మేం పంపించిన బిల్లుల్లో కానీ, మేము పంపించిన ఆర్డినెన్స్లో కానీ ఎక్కడైనా మత ప్రాతిపదికన 1% 0.1% రిజర్వేషన్ అయినా ఉందా మీరు చూపించండి అని చెప్పి బీజేపీ B.R.S నాయకులను నేను అడుగుతున్నా.
రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్దితో కులగణన చేసి బీసీల కోసం పాటుపడుతోందని వివరించారు. సర్వాయి పాపన్న ఒంటరిగా పోరాటం చేయలేదన్న మంత్రి పొన్నం సబ్బడ్డ వర్గాలను ఏకం చేసి రాజ్యాధికారం సాధించాడని వెల్లడించారు. సర్వాయి పాపన్న స్ఫూర్తితో బీసీలు రిజర్వేషన్లు సాధించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు.
సామాజిక న్యాయం కోసం ఆనాడు సర్దార్ సర్వాయి పాపన్న ఏ స్ఫూర్తితోనైతే పోరాడిండో, ఇవాళ ప్రతి ఒక్కరు కూడా బహుజనులను కలుపుకొని ఆ రాజ్యాంగానికి సంబంధించి లోబడి చేయటువంటి ఒక ప్రక్రియను సాధించుకోవడానికి అందరూ కూడా భావజాల వ్యాప్తితోటి గాని కార్యోన్ముఖులు ఏ విషయంలో అందరూ కూడా చొరవ తీసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నా. ఈ రోజు ఈ యొక్క 42% ఒక రాజకీయాలకు మాత్రమే అనుకుంటా ఉన్నారు. దయచేసి విద్యా ఉద్యోగాల్లో అనేక రకాలుగా జీవితాలు బాగుపడతాయి. కాబట్టి దయచేసి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బహుజనులకు నాయకత్వం వహించే ఆలోచన కలిగిన ప్రతి ఒక్కరూ భవిష్యత్ తరానికి విద్యను అందించి మన వాళ్ళంతా విద్యను పొందేటువంటి ఒక ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాను.
విద్యా ఉద్యోగాల్లో బహుజనులు ఆర్థికంగా ఎదగాలనేది రాహుల్ గాంధీ విధానమని, ఆ విధానాన్ని అమలు చేయడమే తన బాధ్యత అని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆ క్రమంలో సమస్యలు వస్తే పోరాటంలో ప్రజలు అండగా నిలవాలని కోరారు.